అందరికీ నమస్కారాలు. నేటి ప్రతిభ చుట్టూ ఉద్యోగాల్లో పిల్లల సామర్థ్యాలే ఉద్యోగాలకి కీలకమని, వాటిని అందించడమే తల్లిదండ్రుల కర్తవ్యమని అనేక వీడియోల్లో, వ్యాసాల్లో నా శక్తి మేరకు నోట్సులుగా మెటీరియల్ అందించాను. వాటిని గమనించమని, విశ్లేషించమని, ఆలోచించమని విజ్ఞులకి విజ్ఞప్తి చేస్తున్నాను. అందులో భాగంగా తల్లిదండ్రులు బాల్య విద్యా నైపుణ్యాలు. తల్లిదండ్రులమైన మనం ఒకప్పుడు విద్యార్థులమే. ఆ విద్యార్థి దశలో మనం గమనించినటువంటి కొన్ని విషయాలు నేటితో కంపేర్ చేసుకుంటే అప్పటికి ఇప్పటికీ ఉండేటువంటి వ్యత్యాసాలను గమనించగలిగిన శక్తివంతులము. అప్పుడున్న ఉద్యోగాల్లో ఏ రాజకీయ నాయకుడు ఏ ధనదాల యొక్క ప్రభావంతోనో ఉద్యోగాలు సంపాదించగల శక్తి మనకు ఉండేది. నేడు కేవలం విద్యార్థుల తాలూకా ప్రతిభ సామర్థ్యాలే ఉద్యోగాలు సాధించే పరిస్థితి కావున ఈ పరిస్థితికి అనుకూలంగా మన పిల్లల్ని మనం తయారు చేయాలి. ఆ పిల్లల తయారీలో ఎందుకు ఈ అవసరం అవసరం వచ్చింది? ఇప్పుడు ప్రైవేటీకరణ, ప్రపంచీకరణ ఈ నేపథ్యంలో ఉద్యోగ నియామకాలు ఆశించే సంస్థ ఆ నియమించిన వ్యక్తుల ద్వారా సంస్థ ప్రయోజనాలు కాపాడాలని, అందుకు అవసరమైన సామర్థ్యం గల వ్యక్తులు నియమించాలని, వాటిని అందించగలిగిన శక్తి, యుక్తి, ఆలోచన, విశ్లేషణ కలిగిన పిల్లల్ని తీసుకోవాలని, వారి సామర్థ్యాలని పరీక్షించే ప్రశ్నాపత్రాల్లో ఈ నేడు ఉన్నాయి. నేడు ఆ ప్రశ్నాపత్రాల్లో ఉన్న సామర్థ్యాలను ఎందుకు అంటే ఆ శక్తి, ఆలోచన, విశ్లేషణతో తన ఉద్యోగ ధర్మంలో ఎదురైన ఏదైనా సమస్యని అందుకునే శక్తి, విశ్లేషించే శక్తి, పరిష్కరించే శక్తి ఆ యువతలో ఉన్నాయా లేవా అన్నది పరీక్షించడానికి విద్యార్థుల సామర్థ్యాన్ని బేరేజీ వేసుకుని ఉద్యోగ నియామకాలు జరుగుతున్న విషయాన్ని మీరు ఆలోచించండి. నేను చెప్పానని కాదు, గణాంకాలు కూడా అలాగే ఉన్నాయి. ఇంకో విషయం ఏంటంటే, ఇది మనలో చిన్న లోపం ఉంది.
అతనికి ఎవరికో ఉద్యోగం వచ్చింది, అతను ఏ విధంగా చేయలేదు, మామూలుగానే చదివాడు అంటే అక్కడే సీక్రసీ ఉంది. ఆ పిల్లడి తాలూకా అభిరుచి రంగం, ఆ పిల్లడు చేరే రంగం ఒకటే. అభిరుచి రంగంలో ఉన్న వ్యక్తి తన ఇష్ట ప్రకారంగా ఎందరైనా కలుస్తాడు. తన అవసరాల కోసం తన నైపుణ్యాలు ఇష్టం కాబట్టి నేర్చుకుంటాడు. అవే అతనికి శ్రీరామ రక్షగా ఉంటాయి. కానీ పొరపాటు ఎక్కడ జరుగుతుంది అంటే, మనము మన పిల్లల విషయంలో వాళ్ళ ఆలోచనకి, అభిరుచికి, ఆసక్తికి ప్రాధాన్యత ఇవ్వకుండా మనకు నెరవేరినటువంటి కోరికలు ఏవైనా ఉంటే ఆ పిల్లల ద్వారా నెరవేర్చేయాలని చెప్పి నువ్వు చదవరా మేము డబ్బులు ఖర్చు పెడతామని ఆశించడం అనేటువంటిది నేటి విద్యా విధానంలో పనికిరాదన్నది పేరెంట్స్గా మనం ఆలోచించాలి. ఇంచేత పిల్లల్లో ఉన్న సామర్థ్యాలే ప్రతిభకు కారణం. ఆ ప్రతిభే ఉద్యోగాలు సాధిస్తుంది. అంత ప్రతిభ గల సామర్థ్యాలు కలిగిన వ్యక్తుల్నే వాళ్ళు నియమిస్తారు. ఇలాంటి సందర్భంలో మనం మన తాలూకా పిల్లల మీద ఉండేటువంటి ఆలోచనలు కొంచెం మార్చాలి, వాళ్ళ అభిరుచికి తగ్గట్టు వెళ్ళాలి. నేను ఎందుకంటే తల్లిదండ్రులకి ప్రాధాన్యత ఇస్తాను. తల్లిదండ్రుల తాలూకా శక్తి సామర్థ్యాలు అపారము. మనం చదివిన విషయాలే, మనం నేర్చుకున్న విషయాలే, మన నిత్య జీవితంలో విషయాలే, మన దినచర్యలో విషయాలే వాళ్ళకి కనిపిస్తాయి. అవే పాఠ్యాంశాలు ఉన్నాయి, అవే మనకి చుట్టూ పరిసరాల్లో ఉన్నాయి. ఒకటో తరగతి నుంచి ఐదో తరగతి కూడా పాఠ్యాంశాలు ఏ ఒక్కటి తిరిగేయండి, మీకు తెలియని విషయాలు ఏం కాదు. మనం చెప్పగలిగిన విషయాలు అందులో ఉంటాయి. ఉపాధ్యాయులు బోధించిన అంశాలనే మనం నృత్య కృత్యాలుగా అందిస్తాం. ఆ మెటీరియలే తయారు చేశాను నేను. ఆ మెటీరియల్ ఆధారంగా మీరు చేయగలరు, మీరు ఇవ్వగలరు. ఎలాగ ఇవ్వాలో కూడా అందించాను. నా అవసరం కూడా లేకన్నా మీ అంతట మీరే తయారు చేయగల శక్తి మీలోనే ఉంది. ఒక్క నెల రోజుల్లో ఒక అవకాశం ఇవ్వండి. ఆ నెల రోజుల్లో మీరు ఆ ఫలితాలు చూడండి. ఆ ఫలితాలు సారాంశాన్ని పెట్టి మీ పిల్లలతో రోజు ఒక గంట దినచర్యలో చెప్పిన ప్రకారం, నేను చెప్పిన ప్రకారం అవసరం లేదు, ఎవరు నిపుణులు చెప్పినా మంచి సలహాలైతే ఆ సలహాల ప్రకారంగా మీరు ముందుకు వెళ్ళగలిగితే, ఆ సాధన చేయగలిగితే పిల్లలతో మీరు అద్భుతాలు సాధించగలరు. ఆ నమ్మకం నాకుంది. ఇప్పుడు ఒక్కసారి ఈ వీడియోని మీ మిగతా నిపుణుల దగ్గర, మీడియా దగ్గర విశ్లేషించి చెప్పండి, నాకు సూచనలు సలహాలు ఇవ్వండి. వీడియోలు చూస్తున్నారు, వ్యాసాలు అందిస్తున్నారు, నా శ్రమను గుర్తించడం లేదు. నా శ్రమ తాలూకా ఫలితాలు మీకు ఉంటే నాకు తృప్తి, అంతకన్నా నేను మీ నుంచి ఆశింది ఏం లేదు. నా పేరు హిమంత్ బైరాగి. నా contact number double nine zero eight three five four zero nine zero.